Welcome to Mahesh Kasa channel. ఈరోజు నేను మీకు మరి యొక్క లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లు మెడికల్ reimbursement status తెలుసుకోండి. ఒక్క మిస్డ్ కాల్తో మీ యొక్క మెడికల్ reimbursement స్టేటస్ని తెలుసుకోవచ్చు. అది ఎలాగంటే ఫ్రెండ్స్, ఏపీఎంఆర్ నెంబర్తో ఈ క్రింది ఇచ్చిన నెంబర్కి ఫోన్ చేసి మెడికల్ reimbursement bill వైఎస్ఆర్ ట్రస్ట్లో స్టేటస్ తెలుసుకోవచ్చు. మెడికల్ reimbursement హెల్ప్ డెస్క్ అనమాట. ఈ number nine two eight one zero seven two seven four two. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి మీ యొక్క మెడికల్ reimbursement బిల్లు ఏ టెస్ట్ స్టేటస్లో ఉందో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, మీరు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మీకు లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తుంటాను. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ప్రోత్సహిస్తే మరికొన్ని వీడియోస్ మీకు నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. Sir, please subscribe my channel Mahesh Kasa. Please sir, please encourage me. Okay sir, thank you.